విషయంలో? ప్రార్థన విషయంలో. మీరు చాలాసార్లు విని ఉంటారు, ఏమనంటే అడుగుడి, వెదుకుడి, ముందు మాట కూడా చెప్పేస్తున్నారు చూడండి మీరు, తట్టుడి తీయబడును అని విన్నారు. అవునా? ఇంతకీ అక్కడ దేన్ని అడగమని దేవుడు రాశాడు అక్కడ అంటే, మీ సంతోషము పరిపూర్ణము అవునట్లు అడగండి. మీరు ఎవరైతే తండ్రిని అడుగుతారో వారందరికీ ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మని మీకు అనుగ్రహింప చేస్తాడు అన్నాడు. అవునా? ఆ మాట యొక్క ఉద్దేశం ఏంటంటే అడుగుడు ఇయ్యబడును అన్నాడు. ఇంతకు ఏం అడగాలి మనం? ప్రార్థనలో ఒక వ్యక్తి మోకరించినప్పుడు దేవుణ్ణి ఏం అడగాలి? దేవునితో ఏం మాట్లాడాలి? దేవుని దగ్గర నుంచి ఒక వ్యక్తి ఏం పొందుకోవాలి? ఏం పొందుకోవాలి? మనం అపోస్తుల గ్రంథంలో చూసినట్లయితే, అపోస్తులకు రాసిన పత్రిక, దయచేసి ఎవరు తీయొద్దు, ఎవరు తీయొద్దు. అపోస్తులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో ఉండిద్ది. వాళ్ళందరూ కూడా 10 దినాలు ఉపవాస ప్రార్థన ఉండి ప్రార్థన చేసి మేడగదెక్కి వారందరూ ఏక మనసు కలిగి ప్రార్థన చేశారు కదా. దేని కొరకు ప్రార్థన చేశారు వాళ్ళు అన్ని దినాలు సమకూడి? ఆలోచించారు ఎప్పుడైనా? చెప్పండి తెలిసిన వాళ్ళు ఎవరైనా. అమ్మా, దేని కొరకు ప్రార్థన చేశారు వాళ్ళు? దేని కొరకు ప్రార్థన చేశారు అంటే వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తి కోసం ప్రార్థన చేశారు. అవునా? వాళ్ళందరూ కూడా శక్తిని పొందుకొని అన్య భాషల్లో మాట్లాడుతూ సాగించారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి చేత వాళ్ళు నింపబడ్డారో, చంచల బుద్ధి కలిగిన వాళ్ళే, స్థిరం లేని వాళ్ళే, మాట్లాడుతూ చేతగాని వాళ్ళే, చదువు లేని వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళు నిలబడి వాక్యం ప్రకటిస్తూ ఉంటే అక్కడ కొన్ని వేల మంది హృదయాలు పొడవబడినాయి. అవునా? అవునా కదా? ఒకే ఒక ప్రసంగానికి 3000 మంది రక్షణ బాప్తిసం పొందడానికి సిద్ధపడ్డారు. అంటే మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మన సువార్త ఒక వ్యక్తి విని ఆ వ్యక్తి మారు మనసు కలగాలి అంటే నీవి ఒట్టి మాటలైతే వాటికి జీవం ఏమీ ఉండదు. మన నోట నుంచి వచ్చే ప్రతి మాట కూడా అంట ప్రార్థన ద్వారా తడపబడాలి. ప్రార్థన ద్వారా తడపబడాలి. ఎప్పుడైతే ఈ ప్రార్థన ద్వారా మన నోటి నుంచి వచ్చే మాట తడపబడిద్దో, ఆ తడపబడిన విత్తనం ఏమై ఉండిద్ది? ఏమైద్ది అంటే ముప్పదంతులుగాను నూరంతులుగాను ఫలించిద్ది. అదే కనుక ఈ పరిశుద్ధాత్మ శక్తి అనేది లేదనుకో, ఆ మాటలు పొడి మాటల వలె ఉంటాయి, అవి నిష్ప్రయోజనంగా.